Hi students, welcome to AchAryA YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో భౌతిక మరియు రసాయనిక మార్పులు, Physical and chemical changes, ఈ పాఠ్యాంశం మనకి ఏడవ తరగతిలో ఉంది. ఈ పాఠ్యాంశాన్ని గురించి మనం ఈ వీడియోలో చర్చిద్దాం. ముందుగా పదార్థాలు రెండు రకాలుగా మార్పు చెందుతాయి. ఈ మార్పుల్ని మనము భౌతిక మార్పులు, రసాయనిక మార్పులు అని పిలవచ్చు. భౌతిక మార్పు అంటే ఏంటంటే ఒక వస్తువు యొక్క ఆకారము, పరిమాణము, రంగు, స్థితి వంటి లక్షణాలనే మనము ఆ పదార్థం యొక్క భౌతిక లక్షణాలు అంటారు. Shape, size, colour and state of a substances are called its physical properties. భౌతిక లక్షణాల్లో లోనయ్యే మార్పునే మనము భౌతిక మార్పు అంటాం. అంటే ఇప్పుడు పదార్థం యొక్క ఈ ఆకారము, పరిమాణము, రంగు, స్థితిలో మార్పు వస్తే వీటినే మనము భౌతిక మార్పు అంటాం. A change in its physical properties is called a physical change. భౌతిక మార్పులు తిరిగి యథాస్థితికి మార్చబడతాయి. A physical change is generally reversible. అంటే వీటిని మనము తిరిగి పొందవచ్చు. భౌతిక మార్పు ద్వారా జరిగినటువంటి మార్పులో ఆ పదార్థాన్ని తిరిగి పొందవచ్చు. ఇందులో కొత్త పదార్థాలు అనేవి ఏర్పడవు. No new substances are formed. ఇప్పుడు భౌతిక మార్పులకి కొన్ని ఉదాహరణలు మనము గమనిద్దాం. కాగితాన్ని ముక్కలుగా చేయడం. కాగితాన్ని ముక్కలుగా చేయడం వల్ల దాని యొక్క ఆకారంలో మార్పు వచ్చిందే కానీ కొత్త పదార్థం ఏది ఏర్పడలేదు. అలాగే శుద్ధ ముక్కని పొడిగా చేయడం, నీరు మంచుగా మారడం, నీరు నీటి ఆవిరిగా మారడం, మంచు నీరుగా మారడం, నీటి ఆవిరి నీరుగా మారడం, మంచు నీటి ఆవిరిగా మారడం, నీటి ఆవిరి మంచుగా మారడం, ఇవన్నీ కూడా పదార్థం యొక్క స్థితిలో మార్పు వచ్చాయి కానీ కొత్త పదార్థాలు ఏమీ ఏర్పడలేదు. అద్దాన్ని ముక్కలుగా చేయడం, హ్యాక్సా బ్లేడ్ని వేడి చేయడం, నీటిలో చక్కెరను కరిగించడం, మైనమును కరిగించడం, అల్యూమినియం ఫాయిల్ తయారు చేయడానికి అల్యూమినియంని కొట్టడం, చెక్క దొంగని ముక్కలుగా కొయ్యడం, సిలిండర్లో ద్రవ రూపంలో ఉన్నటువంటి ఎల్పిజి గ్యాసు బయటికి వచ్చినప్పుడు వాయువుగా మారుతుంది. ద్రవ రూపంలో ఉన్న ఎల్పిజి గ్యాస్ రూపంలోకి మారుతుంది. ఇది కూడా భౌతిక మార్పే. మెగ్నీషియం తీగను ముక్కలుగా కత్తిరించడం, అలాగే సాగదీసిన రబ్బరు. స్ఫటికీకరణం అనేది కూడా ఒక భౌతిక మార్పు, చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. స్ఫటికీకరణం అనేది ఒక భౌతిక మార్పు.
నీరు నీటి ఆవిరిగా మారడాన్ని మనము బాష్పీభవనం అంటాం, ఎవాపరేషన్ అంటారు. అంటే ద్రవము వాయువుగా మారడాన్ని మనం బాష్పీభవనం అంటాం. Water turns into water vapour, it is called evaporation. నీటి ఆవిరి నీరుగా మారడం అంటే నీటి ఆవిరి అనేది వాయువు, ఇది నీరుగా మారింది అంటే ద్రవ రూపంలోకి మారింది. అంటే వాయువు ద్రవ రూపంలోకి మారడాన్ని సాంద్రీకరణం అంటాం, కండెన్సేషన్ అంటాం. Vapour turns into water. నీరు మంచుగా మారడం, నీరు అంటే ద్రవ పదార్థము మంచుగా మారింది అంటే సాలిడ్గా మారింది, ఘన రూపంలోకి మారింది. దీన్ని మనము ఘనీభవనం అంటాం. ఇంగ్లీష్లో సాలిడిఫికేషన్ are freezing అని కూడా పిలుస్తారు. Water turns into ice, it's called freezing. నీటి ఆవిరి మంచుగా మారడం, నీటి ఆవిరి అంటే వాయువు, మంచుగా మారింది అంటే ఘన రూపంలోకి మారింది. వాయువు ఘన రూపంలోకి మారడాన్ని నిక్షిప్తం అంటాం. ఇంగ్లీష్లో డిపోజిషన్ అంటారు. Vapour turns into ice is called deposition. మంచు నీటి ఆవిరిగా మారడం, మంచు అంటే ఇక్కడ ఘన పదార్థము, నీటి ఆవిరి అంటే వాయు పదార్థము, ఘనము వాయువుగా మారింది. దీన్ని మనము ఉత్పతనం అంటాం. ఇంగ్లీష్లో సబ్లిమేషన్ అంటారు. Ice turns into vapour, it is called sublimation. ఇప్పుడు మనం శీతలీకరణ మిశ్రమం గురించి తెలుసుకుందాం. మంచు మరియు ఉప్పు మిశ్రమాన్ని శీతలీకరణ మిశ్రమం అంటారు. మంచు మరియు ఉప్పు మిశ్రమాన్ని శీతలీకరణ మిశ్రమం అంటాం. మంచు ముక్కని గ్లాసులో పెట్టి కొద్దిసేపు ఎండలో ఉంచాలి. అప్పుడు కొద్దిగా మంచు కరిగి అందులో నీరు కూడా ఏర్పడుతుంది. ఇప్పుడు ఈ గ్లాసుని శీతలీకరణ మిశ్రమంలో ఉంచాలి. అంటే మంచు మరియు ఉప్పు ఉన్నటువంటి ఓ పాత్రలో ఈ గ్లాసుని ఉంచాలి. ఏం జరుగుతుంది అనుకుంటున్నారు? ఈ చర్యలో ఉప్పు నీటి యొక్క ఉష్ణోగ్రతను గ్రహించి నీటిని మరికొంచెం చల్లబరుస్తుంది. అంటే మంచు మరలా కరిగినటువంటి మంచు పదార్థము మరలా మంచు ముక్కలుగా మారుతుంది. ఇప్పుడు మనము రసాయనిక మార్పులు అంటే ఏంటో తెలుసుకుందాం. Chemical changes. ఒకటి లేదా అంతకంటే ఎక్కువ పదార్థాలు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ కొత్త పదార్థాలు ఏర్పడే మార్పునే మనము రసాయనిక మార్పు అంటాం. One or more new substances are formed is called a chemical change.
ఉష్ణము మరియు కాంతి విడుదల కావచ్చు లేదా గ్రహించబడవచ్చు. ఈ చర్యల్లో ధ్వని ఉత్పత్తి కావచ్చు, ఒక వాయువు ఏర్పడవచ్చు, వాసనలో మార్పులు సంభవించవచ్చు, రంగు మార్పు జరగవచ్చు. ఇవన్నీ కూడా రసాయనిక మార్పులు జరిగేటప్పుడు జరిగేటువంటి చర్యలు. ఇప్పుడు కొన్ని ఉదాహరణలు మనం గమనిద్దాం. ఇనుము తుప్పు పట్టడం అనేది ఒక రసాయనిక మార్పు. మెగ్నీషియం రిబ్బన్ని మండించినప్పుడు మెగ్నీషియం ఆక్సైడ్ అనేటువంటి తెల్లని బూడిద ఏర్పడుతుంది. మెగ్నీషియాన్ని మనం ఎంజీ అంటాము. పదార్థాలు మండడానికి మనకి ఆక్సిజన్ కావాలి. అంటే M G plus O two is gives rise to M G O, magnesium oxide. ఇప్పుడు ఈ మెగ్నీషియం ఆక్సైడ్ని నీటిలో కరిగించాం. నీటిని మనము హెచ్ టూ ఓ అంటాం. ఈ చర్యలో మనకి మెగ్నీషియం హైడ్రాక్సైడ్ అనేటువంటి కొత్త పదార్థం ఏర్పడింది. ఈ రెండు చర్యల్లో కూడా కొత్త పదార్థాలు ఏర్పడ్డాయి. మొదటి చర్యలో మెగ్నీషియం ఆక్సైడ్ కొత్త పదార్థము కాబట్టి ఇది రసాయనిక మార్పు. రెండవ చర్యలో కొత్త పదార్థము మెగ్నీషియం హైడ్రాక్సైడ్, ఇది కూడా ఒక రసాయనిక మార్పు. మెగ్నీషియం హైడ్రాక్సైడ్ అనేది ఒక క్షారము. క్షారాలు ఎరుపు లిట్మస్ పేపర్ని నీలి లిట్మస్ పేపర్గా మారుస్తాయి. Magnesium hydroxide is a bases. It turns red litmus paper to blue litmus paper. రసాయనిక మార్పులకి కొన్ని ఉదాహరణలు మనము గమనిద్దాం. కిరణజన్య సంయోగ క్రియ, బొగ్గులు మండించడం, ఆహారం జీర్ణమవ్వడం, ఆకుల నుండి ఎరువు ఏర్పడడం, వాయురహిత బ్యాక్టీరియా జంతువుల వ్యర్థాలను జీర్ణం చేసి బయోగ్యాస్ని ఉత్పత్తి చేయడం, బయోగ్యాస్ను ఇంధనంగా కాల్చడం, అలాగే పాలు నుండి పెరుగు తయారు కావడం, బాణసంచాన్ని పేల్చడం, ఆహారం చెడిపోయినప్పుడు వచ్చే దుర్వాసన, యాపిల్ ముక్కలు కత్తిరించిన కొద్దిసేపటి తర్వాత రంగు మారడం, ఓజోన్ పొర విచ్ఛిన్నం కావడం అనేది ఒక రసాయనిక మార్పు. ఈ చర్యలో మనకి అసలు పదార్థం ఓజోన్ నుండి ఆక్సిజన్ అనేటువంటి కొత్త పదార్థం ఏర్పడుతుంది. కొత్త పదార్థం ఏర్పడుతుంది కాబట్టి ఇది మనకి ఒక రసాయనిక మార్పుగా పరిగణించాలి. అలాగే పండ్లు పక్వం చెందడం, ద్రాక్ష పండ్లని పులియబెట్టడం, ఇవన్నీ కూడా రసాయనిక మార్పులకి ఉదాహరణలు.
ఇప్పుడు మనం కాపర్ సల్ఫేట్ గురించి తెలుసుకుందాం. కాపర్ సల్ఫేట్ని బ్లూ విట్రియల్, నీలి తుత్తుం అని పిలుస్తారు. ఈ కాపర్ సల్ఫేటు మనకి నీలం రంగులో కనిపిస్తుంది. ఈ కాపర్ సల్ఫేట్లో నీరు కలిపినట్టయితే కాపర్ సల్ఫేట్ సజల ద్రావణం అనేది ఏర్పడుతుంది. ఈ ద్రావణం మనకి నీలం రంగులో ఉంటుంది. ఇప్పుడు ఈ కాపర్ సల్ఫేట్లో మనము ఐరన్ వేసినట్లయితే, ఉదాహరణకి ఒక బ్లేడ్ని ఆ నీటిలో వేసినట్టయితే, కాపర్ సల్ఫేట్ సజల ద్రావణంలో ఒక బ్లేడ్ ముక్క వేసినట్టయితే కొద్దిసేపటికి ఆ కాపర్ సల్ఫేట్ ద్రావణము, నీలం రంగులో ఉన్నటువంటి ద్రావణము ఆకుపచ్చ రంగులోకి మారుతుంది. అంటే ఇప్పుడు ఆ కాపర్ సల్ఫేట్ ద్రావణము ఫెర్రస్ సల్ఫేట్ ద్రావణంగా మారిపోయింది ఐరన్తో చర్య జరపడం వలన. అలాగే ఆ బ్లేడు పైన గోధుమ రంగు పూత అనేది ఏర్పడుతుంది. ఇది కాపర్ పూత. కాపర్ సల్ఫేట్ ద్రావణము plus iron is gives rise to iron sulphate ద్రావణము plus copper. ఇనుముతో చర్య కారణంగా కాపర్ సల్ఫేట్ ద్రావణం యొక్క రంగులో మార్పు వచ్చింది. C U S O four plus F E is gives rise to F E S O four plus C U. ఇప్పుడు మరో రసాయనిక చర్యను గమనిద్దాం. వెనిగర్, దీన్ని మనం ఎసిటిక్ ఆమ్లం అని పిలుస్తాం. Baking soda, sodium hydrogen carbonate, ఈ రెండింటినీ కలిపేటప్పుడు మనకి కార్బన్ డయాక్సైడ్ మరియు ఇతర పదార్థాలు అనేవి ఏర్పడతాయి. ఇక్కడ ఈ చర్యలో మనకి కార్బన్ డయాక్సైడ్ అనేటువంటి కొత్త పదార్థం ఏర్పడింది కాబట్టి ఇది ఒక రసాయనిక మార్పు. ఇప్పుడు ఈ కార్బన్ డయాక్సైడ్ని సున్నపు నీటిలోకి పంపించినప్పుడు కాల్షియం కార్బోనేట్ అనేటువంటి కొత్త పదార్థం ఏర్పడింది. అలాగే ఈ చర్యలో మనకి నీరు కూడా ఏర్పడుతుంది. ఇది కూడా ఒక రసాయనిక మార్పు. సున్నపు నీటిని పాలవలే తెల్లగా మార్చే వాయువు కార్బన్ డయాక్సైడ్. కార్బన్ డయాక్సైడ్ని ప్రయోగశాలలో గుర్తించడానికి ఈ పద్ధతిని ఉపయోగిస్తారు. సున్నపు నీటిని పాలవలే తెల్లగా మార్చే వాయువు కార్బన్ డయాక్సైడ్. ఇప్పుడు కొన్ని పదార్థాల యొక్క రసాయన నామాలు మనం తెలుసుకుందాం. ముందుగా సున్నపు నీరు. సున్నపు నీరుని మనము కాల్షియం హైడ్రాక్సైడ్ అని పిలుస్తాం, C A O H twice. Baking soda, sodium hydrogen carbonate. వంట సోడా, తినే సోడా, బేకింగ్ సోడా ఇవన్నీ ఒకటని. దీన్ని మనము దీని యొక్క రసాయనిక నామము sodium hydrogen carbonate N A H C O three. Vinegar acetic acid C H three C O O H, acetic ఆమ్లం అని పిలుస్తాం వెనిగర్ని. నీలి తుత్తుం copper sulphate C U S O four. తుప్పు ఐరన్ ఆక్సైడ్ లేదా ఫెర్రిక్ ఆక్సైడ్ అని కూడా పిలుస్తారు. దీని యొక్క రసాయన నామము ఎఫ్ఈ టూ ఓ త్రీ. ఇప్పుడు మనం తుప్పు అంటే ఏంటో తెలుసుకుందాం. తుప్పు అనేది ఇనుము మీద ఏర్పడినటువంటి ఒక కొత్త పదార్థం. తుప్పు ఇనుప వస్తువుల్ని నెమ్మదిగా నాశనం చేస్తుంది. అయితే ఈ తుప్పు అనేది గాలిలో తేమ శాతం ఎంత ఎక్కువ ఉంటే అంత వేగంగా తుప్పు పడడం అనేది జరుగుతుంది. ఆక్సిజన్ నీరు సమక్షంలో ఈ ఇనుము అనేది తుప్పు పడుతుంది. ఉప్పు నీరు తుప్పు పట్టే ప్రక్రియని వేగవంతం చేస్తుంది. ఆక్సిజన్ లేదా నీరుతో లేదా రెండింటితో సంబంధం లేకుండా ఇనుప వస్తువుల్ని ఉంచినట్లయితే తుప్పును మనము నిరోధించగలము. అలాగే తుప్పును నిరోధించాలంటే ఆ వస్తువుకి పెయింట్ లేదా గ్రీజ్ పూయడం ద్వారా తుప్పును నివారించవచ్చు. ఇనుముపై జింక్ పొరను నిక్షిప్తం చేసే ప్రక్రియను గాల్వనీకరణం అంటారు. ఈ గాల్వనీకరణం ద్వారా కూడా మనము తుప్పుని నిరోధించవచ్చు. ఇనుముపై క్రోమియము లేదా జింకు వంటి లోహాలని నిక్షిప్తం చేయడం ద్వారా తుప్పుని నిరోధించవచ్చు. సముద్రపు నీటిలో ఎక్కువగా లవణాలు ఉన్నందువల్ల ఓడలకు పెయింట్ వేసినప్పటికీ తుప్పు పట్టడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఉప్పు నీటికి తుప్పు పట్టేటువంటి తుప్పు పట్టించేటువంటి గుణము ఎక్కువ. స్టెయిన్లెస్ స్టీల్ను కార్బన్, క్రోమియం, నికెల్, మ్యాంగనీస్ లాంటి లోహాలతో కలిపి తయారు చేస్తారు. స్టెయిన్లెస్ స్టీల్ని ఇనుముకి కార్బను, క్రోమియము, నికెలు, మ్యాంగనీస్ లాంటి లోహాలను కలిపి తయారు చేస్తారు. ఇప్పుడు మనం స్ఫటికీకరణం గురించి నేర్చుకుందాం. స్ఫటికీకరణం అంటే స్వచ్ఛమైన పదార్థాలని స్ఫటికాల రూపంలో పొందడానికి ఈ ప్రక్రియను ఉపయోగిస్తాం. ఉదాహరణకు నీటిలో కొద్దిగా సజల సల్ఫ్యూరిక్ ఆమ్లం వేసి వేడి చేస్తూ ఉండాలి. మరగడం ప్రారంభమయ్యాక ఇందులో కాపర్ సల్ఫేట్ పొడిని పూర్తిగా కరిగిపోయే వరకు కలపాలి. ద్రావణాన్ని వడపోసి దాన్ని కదపకుండా చల్లార్చాలి. కొద్దిసేపటి తర్వాత కాపర్ సల్ఫేట్ కరిగి స్ఫటికాలుగా ఏర్పడటం మనము గమనించవచ్చు.
సముద్రపు నీటిని ఆవిరి చేయడం ద్వారా మనము ఉప్పును పొందవచ్చు. ఇది కూడా ఒక స్ఫటికీకరణ ప్రక్రియ. ఈ పద్ధతిలో లభించేటువంటి ఉప్పు స్వచ్ఛమైనది కాదు. ఇలా తయారు చేయబడినటువంటి ఉప్పు స్ఫటికాల ఆకృతి కూడా మనకు స్పష్టంగా కనిపించదు. స్ఫటికీకరణ ప్రక్రియలో మనము కాపర్ సల్ఫేట్ పొడిని ఉపయోగిస్తూ కాపర్ సల్ఫేట్ స్ఫటికాలను తయారు చేసాం. ఇక్కడ మనకి స్ఫటికాలు చక్కగా కనిపించాయి. అలాగే సముద్రపు ఉప్పు నీటిని మనము ఉప్పును తయారు చేస్తాం. ఈ ప్రక్రియలో వచ్చినటువంటి ఉప్పు స్పష్టమైనది కాదు, స్వచ్ఛమైనది కాదు. అలాగే స్ఫటికాల ఆకృతి కూడా స్పష్టంగా మనకి కనిపించదు. Thanks for watching. ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.